సో భూమి సమస్యల గురించి మనం మొన్ననే ఒక ఎగ్జాంపుల్ చెప్పుకున్నాం. సో రాజ్యాన్నేలే రాజులు ఎంతమంది మారినా తీరని సమస్య ఏదైనా ఉందా అంటే అది భూమి సమస్యనే. దాన్ని తెలిసే మొగోడు ఇంతవరకు అయితే పుట్టలేదు. కాకపోతే ఎవరి ప్రయత్నాలు వాళ్ళైతే చేస్తూ ఉన్నారు. చాలామంది ముఖ్యమంత్రులు అనేక సంస్కరణలు చేసుకుంటూ వచ్చారు. అయితే కాంగ్రెస్ సర్కారు కూడా రెవెన్యూ ట్రిబ్యునల్స్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి ధరణి ప్లేస్లో భూభారతిని తీసుకువస్తామని ఇట్లా రకరకాలుగా హామీలు అయితే ఇచ్చారు. అండ్ ఈ సర్వే, సో అప్పుడు ఎప్పుడో 90స్లో ఎప్పుడో సర్వే అయిందట, మళ్ళీ కొత్తగా రాష్ట్ర వ్యాప్తంగా భూ సర్వే నిర్వహిస్తామని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. కాకపోతే అది ఆర్థిక భారం, చాలా కోట్ల రూపాయలు వెచ్చించాల్సిన అవసరం ఉంది. అయితే దీనికి ఒక పరిష్కార మార్గం కనుగొన్న కాంగ్రెస్ సర్కార్ ఏం చేసిందంటే రైతులనే సర్వే చేయించుకునే విధంగా ఒక లైన్ తీసుకొచ్చింది. దానికి సంబంధించిన అప్డేట్ మొన్న చెప్పుకున్నాం. అది చెప్పిన తర్వాత ఈ రెవెన్యూ ట్రిబ్యునల్కి సంబంధించిన విషయం చెప్తా. సో రెవెన్యూ ట్రిబ్యునల్స్ అత్యవసరం అని ఎందుకు అంటున్నారు, రెవెన్యూ ట్రిబ్యునల్స్ యొక్క ఆవశ్యకత ఎందుకుంది, ఆ ముచ్చట కాంగ్రెస్ సర్కార్ ఎందుకు తీసుకొచ్చింది, ఎన్నికల ముందు ఎలాంటి హామీ ఇచ్చింది, ఆ దిశగా పోతుందా లేదో ఒకసారి రెవెన్యూ ట్రిబ్యునల్స్ గురించి చెప్పుకునే ముందట అసలు ముందుగాల ఈ రైతులే ఎందుకు సర్వే చేయించుకోవాలో ఒకసారి చూద్దాం. భూములను సర్వే చేయించుకునే బాధ్యత రైతులకే, కర్ణాటక మోడల్ను అమలు చేసే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి మొన్న చెప్పుకున్నాం. రిజిస్ట్రేషన్ల టైంలో సర్వే మ్యాప్ తప్పనిసరి చేసే ఛాన్స్. సో ఏం చేస్తారు, రిజిస్ట్రేషన్ల సమయంలో మాత్రమే మ్యాప్ అనేది తప్పనిసరి. మండలానికి ఇద్దరు ప్రభుత్వ సర్వేయర్లు ఉండేలా ప్రతిపాదనలు. ఇద్దరు డిప్యూటీ సర్వేయర్ ఉంటాడు, ఇంకో సర్వేయర్ ఉంటాడు, ఇద్దరు ప్రభుత్వ సర్వేయర్లు ఉంటారు. ఒక ఆయన వీలైతే 6,000 మంది ప్రైవేట్ సర్వేయర్లకు ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫై చేయాలని చెప్పేసి ఆలోచన కూడా చేస్తారు. అంటే మొత్తంగా ప్రతి మండలానికి మినిమం ఇద్దరు ముగ్గురు సర్వేయర్లు ఉంటే, ఇప్పుడు ఇదివరకు ఒక సర్వేయర్ ఉంటేనే ఒక మండలానికి ఒక్కడు ఉన్నాడు, ఈ రెండు మండలాలకు ఉన్నారా, ఒక మండలానికి ఒక్కడే, రెండు మండలాలకు ఒక్క సర్వేయర్ ఉంటే ఇవాళ బిల్లు ఆయనకి సర్వే ఫీజు కడితే 6 నెలలుగా అవుతుంది తెలియదు, ఓనికి 3 నెలలు అవుతుంది, ఓని ఏడాది కూడా అవుతుంది, సర్వేకి రాని పరిస్థితి. సో ఇట్లా ఈ సర్వేయర్ల యొక్క కొరత తగ్గిస్తూ 6,000 మంది ప్రైవేటు సర్వేయర్లను పెంచుతూ ప్రతి మండలానికి ఇద్దరు సర్వేయర్లు ఉండేలా ప్రతిపాదనలు తీసుకొస్తూ తద్వారా ఏం చేద్దాం అనుకుంటారంటే వీళ్ళు ప్రతి అమ్మకాలు కొనుగోలు జరిగిన సమయంలో ఈ సర్వే మ్యాప్ అనేది కంపల్సరీ చేయబోతున్నారు. దీని ద్వారా ఏం జరుగుతుందంటే 95% సర్వే పూర్తి చేసినట్లు అధికార వర్గాలు చెప్పారు. ఇక్కడ ఇలా చేస్తే దీర్ఘకాలంలో పూర్తిగా భూ సమస్యలు తగ్గుతాయని ప్రభుత్వం భావిస్తోంది. దీర్ఘకాలికంగా ఉన్న ఫలంగా తగ్గాయి. మరి దీర్ఘకాలికంగా ఎట్లా తగ్గుతాయి? ఇక్కడ పొజిషన్లో ఎంత భూమి ఉంటే అంతే పరిగణలోకి తీసుకుంటారు. ఇక్కడ ఈ సమస్యనే చాలామంది మొన్న వీడియో చూడని వాళ్ళకు వచ్చి మళ్ళీ చెప్తున్నా, మొన్నటి వీడియో ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, కావాలంటే వెళ్ళి చూడండి. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇట్లాంటి అప్డేట్స్ మీకు మళ్ళీ ఇస్తూనే ఉంటా. అయితే ఒక్కసారి ఏం జరిగిందో చూద్దాం. జనరల్గా ఒక సర్వే నంబర్లో ఒక 1340 అనుకుందాం. సో ఈ సర్వే నంబర్లో ఒక 100 ఎకరాల భూమి ఉంది అనుకుందాం, 100 ఎకరాల భూమి. అయితే గత సర్కారు తప్పిదాలు, అంతకంటే ముందున్న సర్కారు తప్పిదాలు, సో ఈ దాని ఏమంటారు సాంప్రదాయంగా వస్తున్నటువంటి అనేక ప్రభుత్వాలు చేసినటువంటి మిస్టేక్స్ వల్ల చాలా భూములు ఇక్కడ పాస్బుక్లల్లో ఎక్కువ భూములు ఎక్కినాయి. ఈ 1340లో యాక్చువల్ పొజిషన్లో 100 ఎకరాలే ఉంటే ఇక్కడ ఒక 110 ఎకరాలు వచ్చింది అనుకుందాం. 110 ఎకరాలు పాస్బుక్లలో ఉంది.
ఇక్కడ ఎవని భూమి ఎక్కువ ఎవని భూమి తక్కువ ఇదే పంచాయతీ అయిపోయింది. అమ్మకాలు కొనుగోలు సమయంలో రకరకాలుగా పొజిషన్, భూమి అయితే పెరగది. ఈ 1340లో 100 ఎకరాలు ఎట్లుందో 100 ఎకరాలే ఉంటుంది, భూమి అయితే పెరిగే ఛాన్స్ లేదు. కానీ పాస్బుక్లలో పెరిగింది, ఇది ఒక సమస్య వచ్చిపోయింది పడ్డది. సో ఇప్పుడు ప్రభుత్వం ఈ పొజిషన్లు ఎంత ఉంటే అంతే భూమి అనడం వల్ల ప్రతిసారి అమ్మకాలు కొనుగోలు జరిగినప్పుడే ఆ రైతు మ్యాప్ తీసుకొని రావాలి, సర్వే చేయించుకోవాలనడం వల్ల ఏం జరుగుతుందో ఒక్కసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా. దీంట్లో ఒక 10-20 మంది 100 మంది రైతులు అనుకుందాం, 100 మంది ఒక 50 మందికో కలిపి 100 ఎకరాలు ఉంది అనుకుందాం. ఈ సర్వే నెంబర్లో ఒక రైతుకు 2 ఎకరాలు ఉంది, బరాబర్ పొజిషన్లో కూడా 2 ఎకరాలే ఉన్నాడు, పాస్బుక్ మీద 2 ఎకరాలే ఉంది అనుకున్నాం. ఆయన అమ్మేసిండు, కథం, అది అయిపోయింది, నో ఇష్యూ, క్లియర్ అయింది. ఈ సర్వే నెంబర్లో 100 ఎకరాలకి వెళ్ళి 2 ఎకరాలు వేరే ఆయనకు క్లియర్ ఎక్కింది, పొజిషన్లో ఎంత ఉన్నాడో పాస్బుక్ కూడా అంతే వచ్చింది. ఇంకొక ఆయనకు 10 ఎకరాలు ఉంది, అంటే I mean 8 ఎకరాలే పొజిషన్లు ఉన్నాడు, పొజిషన్లో 8 ఎకరాలు ఉన్నాడు, పాస్బుక్ మీద 10 ఎకరాలు ఉంది. అప్పుడు ఏం జరుగుతుంది? ప్రభుత్వం ఇట్లాంటి నిబంధన తీసుకురావడం వల్ల పొజిషన్లు ఉన్నదే పరిగణన తీసుకుంటాం, ప్రతిసారి ఖచ్చితంగా సర్వే మ్యాప్ తీసుకురావాలి అని చెప్పడం వల్ల ఏమవుతుందంటే కొనుగోలుదారు కూడా అవగాహన ఏర్పడుతుంది, అందరు అలర్ట్ అవుతారు. కాబట్టి ఇదివరకేమో పాస్బుక్ మీద ఎంత ఉంటే అంత ధర మాట్లాడుకుందామని పెద్ద మనుషులు జర మాట్లాడుకున్నా బయట డీలింగ్ చేసుకున్నా కూడా పొజిషన్లు కట్టుకుండే. సో పాస్బుక్ మీద ఉన్న కాడికి పైసలు ఇస్తా అని ఎక్కువ తక్కువ ఇక మీరే వీళ్ళు ఆశతోటి పాపం పాస్బుక్ మీద ఎక్కువ భూమి ఉంటే ఇంకా జరంత ఎక్కువనే వెళ్తుంది కావచ్చు, చుట్టుపక్కల సాఫ్ చేసుకుంటా అని చెప్పేసి రైతులు కూడా కొని మోసపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ ఈ 10 ఎకరాలకు సంబంధించి ఏదైతే ఉందో ఇక్కడ ఈ కొనుగోలు చేసే రైతు ఖచ్చితంగా సర్వే మ్యాప్ అడుగుతాడు. అప్పుడు ఇక్కడ 8 ఎకరాలకే సర్వే జరుగుతుంది. అప్పుడు ఏమైంది, క్లియర్గా ఇక్కడ ఒక 2 ఎకరాలు ఆ ఎక్సెస్ ఉన్న ల్యాండ్ అనేది మైనస్ అయింది, ఇక్కడ 2 ఎకరాలు మైనస్ చేసినాం, 110 ఎకరాలకి వెళ్ళి 2 ఎకరాలు ఆల్రెడీ మైనస్ అయింది. ఇట్లా ప్రతి రైతు అమ్మకాలు కొనుగోలు జరిగినప్పుడు మాత్రమే, మళ్ళీ ఒకటేసారి కాదు. ఇప్పుడు ఇలా ఈ సర్వే నెంబర్లు ఉన్న అందరు రైతులు ఒకటేసారి అమ్ముతారా కొంటారా అంటే కాదు కదా. మెల్లమెల్లగా వాళ్ళ అవసరాలు పడ్డప్పుడు ఎక్కువ భూమి ఉన్నా తక్కువ భూమి ఉన్నా చచ్చినట్టు ఎప్పుడన్నా అమ్మాల్సిన పరిస్థితి ఏర్పడ్డప్పుడు మాత్రం ఖచ్చితంగా సర్వే చేయించుకోవాల్సి వస్తుంది. అప్పుడు మెల్లగా మెల్లగా దీర్ఘకాలికంగా కొంత సమయం లోపల కొన్ని 5 ఏళ్ళు కావచ్చు, 10 ఏళ్ళు కావచ్చు, 20 ఏళ్ళు కావచ్చు, ఆ లోపల ఈ సర్వే నెంబర్లో ఖచ్చితంగా అమ్మకాలు కొనుగోలు జరుగుతాయి. పేర్ల అది ఏంటంటారు యాజమాన్య హక్కుల మార్పిడి అనేది జరుగుతుంది. కాబట్టి కొన్ని రోజుల తర్వాతనన్నా కనీసం ఈ 1340 సర్వే నెంబర్లో ఎంత భూమి ఉందో అంతకు మొత్తం సర్వే పూర్తయి ఇది క్లియర్ అయ్యే అవకాశం ఉంది. ఈ మిగతా మీద ఈ 10 ఎకరాలు ఏవైతున్నాయో అవి సెట్ అయ్యే అవకాశం అవుతుంది. సో దీని ద్వారా ఎవరికి వాళ్ళు ప్రభుత్వమే వందల కోట్లు వేల కోట్ల రూపాయలు పెట్టి సర్వే చేయించకంటే ఇట్లా అమ్మకాలు కొనుగోలు అయినప్పుడు వాళ్ళే సర్వే మ్యాప్ తేవాలంటే అక్కడ మెల్లగా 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 సమస్యలు తగ్గే అవకాశం ఉంది. సో అది కొంచెం సరళంగా అయ్యే అవకాశం ఉందని చెప్పేసి అయితే ప్రభుత్వం భావిస్తుంది. అందుకే పొజిషన్లో ఎంత భూమి ఉంటే అంతనే పరిగణన తీసుకోవాలని. సో కాకపోతే ఈ వీడియో చేసిన తర్వాత చాలామంది కింద కామెంట్ల రూపంలో తెలియజేసారు, అన్న ఇది భూతగాదాలు పెరిగితే కావచ్చు, బలం ఉన్నది రాజ్యం అయితే కావచ్చు, పొజిషన్లు ఉన్నోడు ఇదంతా నాదే అంటారు కావచ్చు, ఇట్లాంటి డౌట్స్ కూడా చాలామంది కామెంట్ చేస్తారు. సో దాని గురించి కూడా ప్రభుత్వం ఎట్లా నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. సో ఇప్పటివరకు అయితే ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్స్ చెప్తున్నాను నేను. సో ఇట్లా ఇది నాకు అవగాహన ఉన్నంత వరకు చెప్తున్నా. ఇంకేమైనా ఏమైనా కరెక్షన్స్ ఉంటే కూడా కామెంట్ రూపంలో ఎవరైనా ఈ భూ న్యాయ చట్టాలకు సంబంధించి కానీ భూములకు సంబంధించి కానీ అవగాహన ఉన్న వాళ్ళు ఎవరైనా పెద్దల కింద కామెంట్ చేస్తే నేను లెక్కలోకి తీసుకుంటా. ఇగో ఇది ముచ్చట. అయితే ఇప్పుడు ఈ సమస్యలన్నీ పోవాలంటే ఇప్పుడు అయితే ఇక ధరణి ప్లేస్లో భూభారతి వస్తుంది, భూభారతి వస్తుందని ఎదురు చూసుకుంటూ కూర్చున్నాం. ఇక భూభారతి ఇగొస్తుందో అగొస్తుందో అనే లోపల ఏ రెవెన్యూ ఆఫీస్కి పోయినా ఇప్పుడు ఏదైనా చిన్న చిన్న సమస్య ఉంటే కూడా అందరు భూభారతికే సూట్ పెట్టి చెప్తున్నారట. ఆర్ఐలు తహసీల్దార్ అంతా భూభారతి రాని తీసేద్దాం అంటే ఇప్పటికిప్పుడు చేసే వెసులుబాటు ఉన్న పనులను కూడా భూభారతి సాకు చెప్పి ఈ పనులను ఆపేస్తున్నారట. రెవెన్యూ ట్రిబ్యునల్స్ ఎట్లా అవసరం ఉందో ఒక్కసారి చూసే ప్రయత్నం. కనీసం ఉమ్మడి జిల్లాకు ఒకటైనా ఏర్పాటు చేయాలని చెప్పేసి అయితే దాని ఏమో డిమాండ్ వినిపిస్తుంది. పార్ట్ బి భూముల పరిష్కారానికి తప్పనిసరి. సో ఈ పార్ట్ భూములు అంటే మీకు అందరికీ తెలుసు కదా, చాలామంది తెలుసు తెలియదు. పార్ట్ బి అంటే నిషేధిత జాబితా. సో గత సర్కార్ బీఆర్ఎస్ సర్కార్ ఏం చేసిందంటే భూములన్నీ ఆల్రెడీ క్లియర్ ఉన్న వాటిని అన్నీ ఎక్కించి ఎక్కడైనా డిస్ప్యూట్ ఉన్నటువంటి భూములు అన్నింటిని కలిపి ఒక జాబితా చేసింది, పార్ట్ బి కింద ఏర్పాటు చేసింది. ఏంది పార్ట్ బి? పార్ట్ బి అంటే ఏంది? నిషేధిత జాబితా అన్నట్టు. నిషేధిత జాబితాలో దాదాపు ఎన్ని, నాకు తెలిసిన 18 లక్షల పైచిలుకు ఎకరాలు, 18 లక్షల ఎకరాలు దాదాపుగా పైచిలుకు. ఇన్ని ఎకరాల భూమిని లాక్ చేసేసింది, ఆటో లాక్. ఈ 18 లక్షల పైచిలుకు ఎకరాల భూమి రాష్ట్రంలో ఇక్కడ ఏదైతే ఉందో దాంట్లో అమ్మకాలు కొనుగోలు జరగడానికి వీల్లేదు, అక్కడ ఎలాంటి బిల్డింగ్ పర్మిషన్స్ ఇవ్వడానికి వీల్లేదు. ఇట్లా దీని మీద కొన్ని ఆంక్షలు విధించింది. అవి సమస్యలు తేల్చలేదు, సమస్య ఉందని గుర్తించి పక్కకు పెట్టేసింది అంతే. ఈ ముల్లే ఇప్పుడు ఇప్పొద్దు, అది ఇప్పితే పెంట అవుతుంది అన్న తీసుకుపోయి అన్నే పెట్టిరు, ఆ పెంట అట్లే ఉంది. మరి ఈ సర్కార్ అన్న ఇప్పి ఆ పెంటను సరి చేస్తుందా? ఈ రెవెన్యూ ట్రిబ్యునల్స్ ఏర్పాటు ద్వారా ఎంతవరకు సాధ్యమవుతుందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. భూభారతి వచ్చే వరకు సీసీఎల్ఏదే రెస్పాన్సిబిలిటీ. ఇక్కడ ఇదే పెద్ద సమస్య. భూభారతి వచ్చేదాకా సీసీఎల్ఏ పోవాలి, ఏదైనా పెద్ద సమస్య ఉంటే అన్నారు. సీసీఎల్ఏ అంటే ఏముంటుంది? హైదరాబాద్లో ఉంటుంది భూ పరిపాలన కార్యాలయం. ఇప్పుడు ఆదిలాబాదు లేకపోతే నల్గొండనో లేకపోతే కొమరం భీము ఆసిఫాబాదో అంత దూరంకి వెళ్ళి ప్రతిసారి హైదరాబాద్ పోవాలంటే పోయే స్తోమత ఉండదు, ఇబ్బంది ఉంటుంది. సో అందుకే ఉమ్మడి జిల్లాల వ్యాప్తంగానన్నా జిల్లాకొక్కటైనా ఈ రెవెన్యూ ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాలి అని చెప్పేసి. సో ఇక్కడ ఇంకొక సమస్య ఉంది. ఇప్పుడు తహసీల్దారులు ఆర్ఐల స్థాయిలోనే రిజెక్ట్ అయిన భూములు, ఇప్పుడు ఈ 18 లక్షల ఎకరాలు ఏవైతే నేను చెప్పినో, ఈ 18 లక్షలు ఉంది కదా, పార్ట్ బి కింద ఉన్నటువంటి ఈ 18 లక్షల ఎకరాల భూమి ఏదైతే ఉందో చాలా వరకు తహసీల్దారులే, ఈ తహసీల్దారులే దీన్ని రిజెక్ట్ చేసారు కాబట్టి బ్లాక్ లిస్ట్లో పోవడానికి వీళ్ళే కారణం. కాబట్టి మళ్ళీ తీసుకుపోయి వీళ్ళ దగ్గరనే ఫైల్ పెడితే మళ్ళీ రైతు అప్పీలు పోవాలి సీసీఎల్ఏకి.
మళ్ళీ అదే దుకాణం రిజెక్ట్ చేసిందే ఈ తహసీల్దార్ స్థాయిలోనే. మళ్ళీ తీసుకొచ్చి వీళ్ళకి అప్పచెప్తే మళ్ళీ వీళ్ళ దగ్గర నుంచి వీళ్ళ న్యాయం జరగలే అని చెప్పేసి నా మళ్ళీ సీసీఎల్ఏ పోతాడు. ఇదంతా కాకుండా కనీసం జిల్లా స్థాయిలో tribunal ఏర్పాటు చేయడం వల్ల సమస్యలు అక్కడికక్కడనే తగ్గే అవకాశం ఉందని చెప్పేసి అయితే ఈ ట్రిబ్యునల్స్ ఏర్పాటు అనేది ఆలోచన చేస్తున్నారు. ఇక్కడ గతంలో అనేక ఫైల్స్ రిజెక్ట్, బీహార్ యూపీ రాష్ట్రాల మోడల్ ఆదర్శం, ల్యాండ్స్ ఆటోలాక్తో రైతుల జీవితాలు ఆగమాగమైనాయట. భూ సమస్యల పరిష్కారానికి రెవెన్యూ ట్రిబ్యునల్స్ ఏర్పాటు చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఆ మేరకు భూభారతి చట్టంలో ఈ అంశాన్ని పొందుపరిచింది. అయితే ఆ వ్యవస్థ ఏర్పాటు అయ్యేదాకా భూభారతిలో రెవెన్యూ ట్రిబ్యునల్స్ అనే అంశాన్ని పొందుపరిచింది, హామీ ఇచ్చింది, పొందుపరిచింది కూడా. కాకపోతే అది అమల్లోకి వచ్చేదాకా సీసీఎల్ఏనే tribunal బాధ్యతలు నిర్వర్తించాలనే ఒక నిబంధన పెట్టారు. కానీ సామాన్యులు ఎవరు హైదరాబాద్కు వచ్చి సీసీఎల్ఏకు మొరపెట్టుకోవడం అంత ఈజీ కాదు. ఆదిలాబాద్ నుంచి రాజధానికి వచ్చి సీసీఎల్ఏకు సమస్య చెప్పుకునేంతగా ఆర్థికంగా రైతులు ఎదగలేదు. అందుకే కనీసం ఉమ్మడి జిల్లాల వారిగానే అత్యవసర రెవెన్యూ ట్రిబ్యునల్స్ ఏర్పాటు చేయాలన్న డిమాండ్ కూడా వినబడుతోంది. భూభారతి పేరుతో తప్పించుకుంటున్న అధికారులు, ఇది వంక కావాలి అంతే అధికారులకు. అన్నింటికీ భూభారతినే పరిష్కారం అని ఆర్ఐలు, డీటీలు, తహసీల్దారులు, ఆర్డీఓలు చెబుతున్నారు. ప్రస్తుతం వాళ్ళు పరిష్కరించే స్థాయిలోని అప్లికేషన్లకు సైతం భూభారతి పేరిట జాప్యం చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. భూభారతి పేరిట కాలయాపన చేస్తున్నారన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఆఖరికి విస్తీర్ణం మిస్సింగ్ కేసుకు కూడా కొత్త చట్టానికి ముడిపెడుతూ, విస్తీర్ణం అంటే మన ఎక్స్టెంట్ మిస్ అయిందనే దానికి కూడా కొత్త చట్టానికి ముడిపెడుతూ తప్పించుకునే ప్రయత్నం చేస్తున్న తహసీల్దారులు రంగారెడ్డి జిల్లాలోనే ఉన్నారు. ఈ నేపథ్యంలో పార్ట్ బి భూ సమస్యల పరిష్కారం కోసం ఎదురు చూస్తున్న రైతులు భూభారతిపై అనేక ఆశలు పెట్టుకున్నారు. అయితే కొత్త చట్టంలో ట్రిబ్యునల్స్ అంశాన్ని ప్రస్తావించడంతో ఇక ఎక్కువ కాలయాపన చేస్తే ప్రజల్లో నెగిటివ్ ధోరణి పెరుగుతుందని రెవెన్యూ వర్గాలు సైతం అభిప్రాయపడుతున్నాయి. ఆటో లాక్తో అనేక ఇబ్బందులు, మనం ఇందాక చెప్పుకున్న అంశం ఇదంతా నాకు తెలిసి ఆటో లాక్ అంటే ఇదేగా. గత ప్రభుత్వం తీసుకొచ్చిన ధరణి పోర్టల్ లక్షలాది మంది రైతుల జీవితాలను ఆటో లాక్ చేసింది. తరతరాలుగా వచ్చిన భూములపై హక్కులను ప్రశ్నార్థకం చేసింది. ప్రభుత్వ, దేవాదాయ, వక్ఫ్ భూములను కాపాడుతామని, వాటిని ఆటో లాక్ చేస్తామని అప్పటి సీఎం కేసీఆర్ అసెంబ్లీలో ప్రకటించారు. ఆ తర్వాత వెంట వెంటనే జీవోల ద్వారా అమలు చేశారు. కొత్తగా రెండు విభాగాలు సమర్పించిన జాబితాలన్నింటినీ ధరణి పోర్టల్లో ఆటో లాక్ చేశారు. వాటిపై క్రయ విక్రయాలు జరగకుండా నిషేధించారు. భవన నిర్మాణాలకు అనుమతులను నిరాకరించేందుకు ఏర్పాట్లు కూడా చేశారు. అయితే తాత ముత్తాతల కాలం నుంచి హక్కుదారులుగా ఉన్న నిజమైన హక్కుదారులను కూడా వాటిలో చేర్చడంతో కన్నీరు మున్నీరవుతున్నారు. ఏ అధికారి కూడా వారి గోడు వినిపించుకోవడం లేదు. కొన్ని ప్రాంతాల్లో ఎకరం సేకరిస్తే వారి సర్వే నంబర్లోని పూర్తి భూమిని నిషేధిత జాబితాలో చేర్చారు.
ఓవైపు ప్రభుత్వానికి నష్టం కలిగించారు, మరోవైపు వేలాది మంది హక్కులను కాలరాజేస్తున్నారు. అవసరాలకు ఆ భూములను అమ్ముకోవాలనుకుంటే ధరణి పోర్టల్ మాత్రం అడ్డొస్తుంది. ఇక పరిష్కారం ఎప్పుడు? మరి ఈ సమస్యలకు పరిష్కారం ఎప్పుడు? అప్పట్లో పార్ట్ బి కింద పెట్టిన 18 అప్రాక్సిమేట్ కరెక్ట్ చెప్పిన 18.50 లక్షల ఎకరాలపై నేటికి పేచీ నడుస్తుంది. ఎంత? 18.50 లక్షల ఎకరాలపై పేచీ నడుస్తుంది. ఇలాంటి అనేక భూ సమస్యల పరిష్కారానికి రెవెన్యూ ట్రిబ్యునల్స్ ఏర్పాటే పరిష్కార మార్గమని ROR చట్టంలో స్పష్టంగా చేశారు. అయితే రెవెన్యూ రికార్డులు, ఇనాం, జాగీర్, POT, tenancy, endowment, Bhoodan, వక్ఫ్ భూ సమస్యల పరిష్కారం చూపేందుకు రెవెన్యూ ట్రిబ్యునల్స్ అనేది అత్యవసరం. భూభారతి చట్టం అమల్లోకి రాగానే ట్రిబ్యునల్స్ ఏర్పాటు ప్రక్రియను మొదలుపెట్టాలని రైతులు కోరుతున్నారు. ఏప్రిల్ మొదటి వారం నుంచి అధికారికంగా భూభారతి అమల్లోకి వస్తుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు, ఏప్రిల్ మొదటి వారం నుంచి. సో అదే క్రమంలో ఏందా ఇది మార్చి 31కి అన్నారు, మళ్ళీ ఏప్రిల్ మొదటి వారం పోయింది, మళ్ళీ అది ఏప్రిల్ లాస్ట్కి వస్తుందో తెలియదు. అదే క్రమంలో కనీసం ఉమ్మడి జిల్లాకు ఒకటైనా ట్రిబ్యునల్ ఏర్పాటు చేసే అంశాన్ని పరిశీలించాలన్న డిమాండ్ కూడా వినిపిస్తుంది. ఇక 5 ఏళ్లుగా అన్నీ బంద్ అయినాయి. 5 ఏళ్ళ నుంచి ఎందుకు బంద్ అయినాయి, ఏమో ఆర్డర్ వచ్చిందో ఒకసారి చూద్దాం. 2021 సెప్టెంబర్ 7న ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, భూ పరిపాలనా ప్రధాన కార్యదర్శి CCLA reference number AASS 1 of 1 of 463 2020 తేదీ 7/9/2026 20 ద్వారా ఆదేశించారు. దీని ప్రకారం వాళ్ళు ఆ ఆదేశాల ప్రకారం మళ్ళీ ఈ ఆదేశాలు జారీ చేసే వరకు ల్యాండ్ మ్యాటర్స్ ముట్టుకోవద్దు. ఒకవేళ ఏదైనా ఆర్డర్ జారీ చేసినా అది చెల్లదు. ఈ ఆదేశాలను రెవెన్యూ శాఖలో అధికారులందరికీ వర్తింపజేయాలని కలెక్టర్లకు సూచించారు. ఏదైనా ఈ ఉత్తర్వును ఉల్లంఘిస్తే సీరియస్ యాక్షన్ ఉంటుందని, ఇది చాలా ముఖ్యమైనదంటూ చీఫ్ సెక్రటరీ CCLA Somesh Kumar పేర్కొన్నారు. 5 ఏళ్ళయింది, ఇప్పటి వరకు జారీ చేసిన ఉత్తర్వులు సమీక్షించలేదు. దీంతో ROR మినహా అన్ని సమస్యలు పెండింగ్లో పడ్డాయి. ఇక ఆర్డీఓలు, అదనపు కలెక్టర్లు చేయదగ్గ పరిష్కరించాల్సిన కేసులన్నీ మూలకు వేశారు. ఏ ఒక్క సమస్యను కూడా పరిష్కారం చూపలేదు. కనీసం ఆ ఫైల్ కూడా ముట్టుకోవడం లేదు. దీంతో వేలాది మంది తమ దరఖాస్తులను పరిష్కరించాలని అధికారులకు మొరపెట్టుకుంటున్నారు. ఈనాం, జాగీర్, POT, tenancy వంటి కేసుల్లో నిరభ్యంతర ధృవీకరణ పత్రాలు, ఓఆర్సీలు ఇచ్చే ప్రక్రియకు బ్రేకులు వేసేసిరు. అయితే కొందరు రాజకీయ పలుకుబడి కలిగిన పెద్దలకు, సంస్థలకు మాత్రమే ఓఆర్సీలు, ఎన్ఓసీలు అయితే జారీ అయ్యాయి. ఇక్కడ పార్ట్ బి tribunal బెటర్. ఈ పార్ట్ బికి tribunal ఎందుకు బెటర్ అనేది మనం ఇందాక చెప్పిన అంశమే. వాళ్ళే రిజెక్ట్ చేసారు కాబట్టి మళ్ళీ అప్పీలు పోతారు కాబట్టి అదే అంశం ఉంటుంది. తహసీల్దార్, ఆర్డీఓ, అదనపు కలెక్టర్లకు పార్ట్ బి అప్పగించడం వల్ల మళ్ళీ అప్పీల్కు వెళ్ళాల్సి రావడం తప్పనిసరి. ఎందుకంటే గతంలో వారంతా రిజెక్ట్ చేసినవి కావడం వల్లే పార్ట్ బి కింద నమోదైనాయి, అంతే కదా. వాళ్ళు రిజెక్ట్ చేయడం వల్లే పార్ట్ బి కింద నమోదైనాయి. మళ్ళీ వాళ్ళ దగ్గరికి పోతే మళ్ళీ అప్పీల్కి పోతా అంటారు. పైగా జిల్లా స్థాయిలోనే ట్రిబ్యునల్స్ ఉండడం ద్వారా కోర్టులకు భారం తగ్గుతుంది. ల్యాండ్ టైటిలింగ్ గ్యారంటీ దిశగా అడుగులు వేయాలంటే సమస్యల తీవ్రతను తగ్గించుకోవాల్సిందే. అన్నింటికీ CCLA వరకు వెళ్లకుండా జిల్లా స్థాయి ట్రిబ్యునల్స్లోనే తేల్చుకోవడం ద్వారా రైతులకు భారం తగ్గుతుందని చెప్పేసి ఇక్కడ పార్ట్ బి ల్యాండ్స్ ఎందుకు నమోదైనాయి, ఎట్లాంటి సమస్యలు ఉన్నాయో కూడా ఇక్కడ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఎన్ని ఎకరాలు మొత్తం అన్ని 18 లక్షల ఎకరాలకు సంబంధించిన డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. ఒకసారి ఫటాఫట్ చూసే ప్రయత్నం చేద్దాం. మీకేమన్నా ఈ ల్యాండ్ ట్రిబ్యునల్కి సంబంధించి ఏదన్నా ఈ మార్పులు చేర్పులు ఉండాలా, ట్రిబ్యునల్స్ నిజంగా ఏర్పాటు చేయాలన్నా వద్దా, లేకపోతే సీసీఎల్ఏ దగ్గరనే ఉండాలన్నా, అత్యవసరమైతే అడిగిపోతారా, ఇట్లాంటి ఏమన్నా మీకు అభిప్రాయాలు ఉంటే చెప్పండి. పార్ట్ బి ల్యాండ్స్ కారణం విస్తీర్ణం ఎకరాలు, ఆధార్ ఉండి బయోమెట్రిక్ లేని 24,942 ఎకరాలు, ఆధార్ తప్పులున్న 29,000 ఎకరాల పైచిలుకు, ఆధార్ ఇవ్వనిది మొత్తమే ఇవ్వంది 2,59,000 ఎకరాలు. చూసిరా, ఆధారాలు లేకుండా అంటే ఎస్ఆర్ఐ కంపెనీలు 28,392, విస్తీర్ణం తక్కువ ఎక్కువ అంటే ఎక్కువ తక్కువ ఉన్నాయి 49,000 ఎకరాలు దాదాపుగా నేను చెప్తున్నా, అంటే అప్రాక్సిమేట్ చెప్తున్నా. భూదాన్ ల్యాండ్లు ఒక 2,932, ఎండోమెంట్ ఒక 15,000, వక్ఫ్ ల్యాండ్ ఒక 9,000 చిల్లర, ఫారెస్ట్ రికార్డులలో ఒక 34,000 ఎకరాల దాకా ఉన్నాయి. ఫారెస్ట్ సరిహద్దు వివాదాల్లో ఉన్నాయి ఒక 21,000 ఎకరాలు ఉన్నాయి. ప్రభుత్వ భూమి 93 ఎకరాలు ఉంది, 93,000 ఎకరాలు. Government asset complete survey number 8,000 ఎకరాలు, government asset partly survey number 1 and full 4,381 ఎకరాలు, ఫుల్ సర్వే నెంబర్ అక్వైర్డ్ 4,447, partly survey number acquired ఇదొక 1,800 ఎకరాలు. ఇక అనధికారిక కబ్జా అంటే లెక్క లేకుండా అనఫిషియల్గా కబ్జా చేసిన యొక్క ఎంత 16,879 ఎకరాలట. సివిల్ కోర్టు కేసులు 34,000 ఎకరాల పైచిలుకు ఉన్నాయి. విరాసత్లో వివాదాలు ఒక 29,000, ఎల్టీఆర్ కేసులో ఒక 31,000 ఎకరాలు, పిఓటి కేసులో ఒక 78,000 ఎకరాలు, అట్లా రెవెన్యూ కోర్టు కేసులు 27,000 ఎకరాలు ఉన్నాయి. సాదా బైనామా కేసులు ఒక లక్ష ఉన్నట్టున్నాయి, లక్ష పైచిలుకు ఉన్నాయి. సోల్డ్ అవుట్ ఒక 1,37,000 ఎకరాలు ఉన్నాయి. నాలా కంప్లీట్ సర్వే నంబర్లు 1,00,000 పైచిలుకు, రీజన్ not specified అంటే కారణం మెన్షన్ చేయనటువంటి ఎకరాలన్నీ 5,07,091 ఎకరాలు. సో మొత్తంగా దాదాపు 18,50,000 ఎకరాల పైచిలుకు భూమిని పార్ట్ బి కింద నిషేధిత జాబితాలో చేర్చడం జరిగింది. సో మొత్తంగా ఇట్లా ఈ జాబితా కింద పార్ట్ బి కింద చేర్చడం ద్వారా రెవెన్యూ ట్రిబ్యునల్స్ అనేది ఖచ్చితంగా అత్యవసరం అని చెప్పేసి కూడా ప్రభుత్వం అనేది భావిస్తుంది. దీంట్లోనే మనం ఇక పూర్తి వివరాలు అయితే చెప్పుకున్నాం. సో రెవెన్యూ ట్రిబ్యునల్స్ సంబంధించి మీకు ఇప్పటికే క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నా. రెవెన్యూ ట్రిబ్యునల్స్ ఉమ్మడి జిల్లాకు స్థాయిలో ఏర్పాటు చేయాలన్నా లేకపోతే సీసీఎల్ కంటిన్యూ కావన్నా, అండ్ ఈ ప్రభుత్వం ఏదైతే రైతులే సర్వే చేయించుకోవాలనే కాన్సెప్ట్ బాగానే ఉందా, ఈ సర్వేయర్ల సంఖ్య పెంచడం ద్వారా ఏమైనా హెల్ప్ అవుతుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.